Welcome to N S R news.
Gadwal మండలం నది అగ్రహారం గ్రామం నుంచి gadwal trs అభ్యర్థి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి సతీమణి bandla jyothi ఇంటింటి ప్రచారం ప్రారంభించారు. కృష్ణానది తీరంలో ఉన్న శ్రీ స్ఫటిక లింగేశ్వరాలయంలో ప్రత్యేక పూజలు చేసి ఎన్నికల ప్రచారంను ప్రారంభించారు. ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రవేశపెట్టిన ప్రజా సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తూ కేసీఆర్ సహకారంతో నియోజక అభివృద్ధికి నిధులు బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తెచ్చారని, రాబోయే ఎన్నికల్లో కృష్ణమోహన్ రెడ్డిని gadwal ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలను కోరారు. nadi agraharam గ్రామంలో గడప గడపకు తిరిగి తెరాస పథకాలను వివరించి టీఆర్ఎస్కు ఓటు వేయాలని కోరారు. ఎన్నికల ప్రచారంలో జిల్లా పరిషత్ చైర్మన్ భాస్కర్ మరియు trs నాయకులు, nadi agraharam ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఆచమనం మూడు సార్లు తీసుకోండి.
జై తెలంగాణ, జై తెలంగాణ. కృష్ణమోహన్ నాయకత్వం, కృష్ణమోహన్ గారి నాయకత్వం, గారి గుర్తుకే, గారి గుర్తుకే, జై తెలంగాణ. కృష్ణమోహన్ రెడ్డి నాయకత్వం.